Hi friends, welcome back to Kusuma YouTube channel. ఈరోజు మీకు మసాలా గ్రేవీ కాలీఫ్లవర్ కర్రీ చూపిస్తున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. కాలీఫ్లవర్ను కట్ చేసి పెట్టుకోవాలి నీట్గా. మనం స్టవ్ మీద ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అవి బాయిల్ అవుతుంటే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి మనం కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ వేసి ఒక్క 1 మినిట్ ఇట్లా ఉడికించాలండి. ఉడికిస్తే అందులో మన చిన్న చిన్న పురుగుల్లా కాదంటే పురుగులని కాదు కానీ వేడి వాటర్లో వేసి తీస్తే బాగుంటుంది. అయితే ఎక్కువగా ఉడికించొద్దు, ఒక 1 మినిట్ ఉడికిస్తే సరిపోతుందండి. మళ్ళీ ఎక్కువగా ఉడికిస్తే అది మనం కర్రీలో ఉడికిస్తాం కదా, మెత్తగా అయిపోతుంది. అందుకే ఎక్కువగా ఉడికించొద్దు. 1 మినిట్ అయిపోయింది. మనం 1 మినిట్లో ఉడికించాం కదా, దాన్ని వాటర్ లేకుండా వడగట్టి పక్కన పెట్టుకోవాలి. ఇంకా కొంచెం మళ్ళీ ఒక స్టవ్ మీదకి ఒక కడాయి తీసుకొని అందులోకి ఒక 3 స్పూన్లు ఆయిల్ తీసుకున్నాను. పోపు దినుసులు నేనైతే జీలకర్ర, ఆవాలు రెండే తీసుకున్నాను, వేరే ఏం తీసుకోలేదు. అది మీ చాయిస్, మీకు నచ్చిన మీరు తీసుకోండి. అయితే ఇందులో గ్రేవీ కోసం నేను 2 పెద్ద సైజు టమాటాలు మిక్సీ చేస్తున్నాను. జారీలో వేసి మెత్త పేస్ట్ లాగా చేసి పెట్టుకుంటున్నాను. పోపు ఫ్రై అయ్యాక 2 పెద్ద ఉల్లిపాయలు సన్న ముక్కలుగా కట్ చేసి ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలండి. అది ఫ్రై అయ్యాక ఒక స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేయాలి. వేసి కలపాలి దాన్ని. అయితే టమాటాలు నేను గ్రేవీ కోసం టమాటాలు పేస్ట్ చేస్తున్నాను. మరి మీరు ముక్కలుగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. అది నేనైతే గ్రేవీ చిక్కగా వస్తుందని చెప్పి టమాటాలు గ్రైండర్ చేసినాను, గ్రైండర్లో వేసి మెత్తగా చేసినాను. అయితే గ్రేవీ కోసం మళ్ళీ నేను కొబ్బరి, కొంచెం కాజు తీసుకున్నాను. పచ్చి కొబ్బరి ఉంటే తీసుకోండి, నా దగ్గర లేక నేను ఎండు కొబ్బరి తీసుకున్నాను. మంచిగా ఫ్రై అయింది చూడండి. అయితే ఆ కొబ్బరి పేస్ట్ చేసినప్పుడే కొంచెం వాటర్ వేసి కొంచెం మెత్తగా పేస్ట్ చేసుకోండి, అది మంచిగా ఉంటుంది, బాగుంటుంది, గ్రేవీ చిక్కగా వస్తుంది. కలిపి ఒక్క 1 మినిట్ ఆగి ఇందులోకి మనం వేయాలనుకున్న స్పైసెస్ వేసుకోవాలండి. కొంచెం పసుపు, ధనియా పౌడర్ ఒక స్పూను, కారం ఒక స్పూన్ తీసుకున్నాను. ఒక 2 పచ్చిమిర్చి వేసిన కదా, అందుకే ఒక స్పూన్ కారం తీసుకున్నా. ఒక స్పూన్ పసుపు, ఉప్పు వేసిన. ఉప్పు వేసి కలిపి ఒక 1 మినిట్ ఆగి మనం ఉడికించి పెట్టుకున్నాం కదా పక్కన కాలీఫ్లవర్ను, అది వేసి కలపాలండి. మొత్తం కలపండి. కలిపి ఒక్క 1 మినిట్ ఇట్లా ఉడికితే సరిపోతుంది. మళ్ళీ కాలీఫ్లవర్ వేసినాక ఉడుకుతుంది కదా గ్రేవీ అయితే.
ఒక్కసారి ట్రై చేసి చూడండి. అది ఆయిల్ పైకి వచ్చింది. పైకి వచ్చిన అది ఇప్పుడు అది కాలీఫ్లవర్ ముక్కలు వేయాలండి. వేసి ఆ మసాలా మొత్తం కాలీఫ్లవర్ ముక్కలకు పట్టేలా కలిపి వాటర్ వేసుకోవాలి. మీ గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ చూసి వేసుకోండి. చిక్క కావాలన్నా కొంచెం నీళ్ళలాగా కావాలన్నా చూసి వాటర్ వేసి కలుపుకోండి. నాకైతే నేను ఒక మనం కొబ్బరి పేస్ట్ చేసినాం కదా, ఆ జారీలోనే కొన్ని వాటర్ వేసి సగం గ్లాస్ వాటర్ వేసి కలిపి ఆ వాటర్ ఇందులో పోసాను. ఒక సగం గ్లాస్ నీళ్ళు పట్టినాయండి నాకైతే. నేను ఒక చిన్న సైజు కాలీఫ్లవర్ తీసుకున్నాను. జీరా రైస్కైనా బాగుంటుందండి ఇదైతే. మసాలా గ్రేవీతో చేసినా కదా, అందుకే జీరా రైస్కైనా బాగుంటుంది, రైస్కైనా బాగుంటుంది, చపాతీకైనా బాగుంటుంది, కర్రీ బాగుంటుంది. కాలీఫ్లవర్ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. కర్రీ అయితే రెడీ అయ్యిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫైనల్ టచ్ కొత్తిమీర. ఓకే అండి, bye. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. సపోర్ట్ చేయండి ప్లీజ్.